విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి, గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి పూర్తిగా అది వైసీపీ క్రెడిటే, అదానీ క్రెడిటే, దానికి సంబంధించి సాక్ష్యాలు కూడా ఇవుగా అంటూ తాజాగా విడుదల చేశారు జగన్మోహన్ రెడ్డి. విశాఖ డేటా సెంటర్ కోసం సింగపూర్ నుంచి సబ్సీ అంటే సముద్ర గర్భంలో కేబుల్ వేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వం తరపున రెండు వేల ఇరవై ఒకటి మార్చి తొమ్మిదిన సింగపూర్ ప్రభుత్వానికి రాసిన లేఖను బయటపెట్టారు. అలాగే విశాఖ డేటా సెంటర్ను అదానీ సంస్థ నిర్మిస్తుందని, ఆ సంస్థకు భూమి అప్పగించాలి అంటూ ఈ నెల నాలుగున గూగుల్ సంస్థ ప్రతినిధి అలెగ్జాండర్ స్మిత్ రాష్ట్ర IT శాఖ కార్యదర్శి భాస్కర్కు రాసిన లేఖను కూడా బయటపెట్టారు. దీంతో పాటు నోయిడాలోని అదానీ ఎంటర్ప్రైజెస్లో డేటా సెంటర్ ఏర్పాటు కోసం నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల చదరపు అడుగుల గూగుల్ అనుబంధ సంస్థ రైడాన్ ఇన్ఫోటెక్ లీజుకు తీసుకుందని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదకొండున టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం ఇది అంటూ విశాఖలో అదానీ గూగుల్ కలిసి డేటా సెంటర్ ఏర్పాటు చేస్తాయని అప్పట్లోనే చెప్పారు అంటూ ఆ కథనాన్ని కూడా బయటపెట్టారు. డేటా సెంటర్ని ఎక్కడా వ్యతిరేకించట్లేదు అన్నారు Jagan, మద్దతిస్తున్నామని చెప్పారు. విత్తనం మేము వేశాం కాబట్టే డేటా సెంటర్ ఏర్పాటు అవుతుంది అంటూ వ్యాఖ్యలు చేశారు. అదానీ డేటా సెంటర్కు కొనసాగింపే గూగుల్ డేటా సెంటర్. ప్రస్తుతం మనం ఏఐ యుగం అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ యుగాల్లోకి పోతున్నాం. వీటన్నిటికీ హబ్ అనేది డేటా సెంటర్. డేటా సెంటర్ ఉంటేనే ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతుంది. పవర్ రిక్వైర్మెంట్ అలాగే వాటర్ గజ్లింగ్ అంటే ఎక్కువ విద్యుత్తు, ఎక్కువ నీటి వినియోగం లాంటి కొన్ని సమస్యలు వచ్చినా సర్టెన్ కెపాసిటీ బిల్డ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. అప్పటిదాకా ప్రతి ఒక్కరూ దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. డేటా సెంటర్తో పాటు IT space కూడా కట్టాలి. తద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలి అని గతంలో ఒప్పందం కూడా పెట్టగలిగారట. నిర్దేశించిన సమయంలో ఇవన్నీ కట్టాలి, రావాలి అని ఒప్పందంలో కూడా పొందుపరిచారు. ఇది వీళ్ళు చేయగలిగితే ఇంకా మెరుగ్గా ఎకోసిస్టమ్ అనేది వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి విశాఖ డేటా సెంటర్ విషయంలో క్రెడిట్ కూటమి ప్రభుత్వానికి వెళుతున్న నేపథ్యంలో లేదు లేదు అసలు ఇందులో కూటమి ప్రభుత్వం ఉంది, ఏమీ లేదు, ఇదంతా మేమే చేసాం అని చెప్పే ప్రయత్నం. మరి ప్రజలు ఎంతవరకు నమ్ముతారో చూడాలి.